Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు బుధవారం ఢిల్లీ పర్యటనకు వెళ్లనున్నారు. బీజేపీతో పొత్తు పెద్దలతో మంతనాలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. తిరిగి వచ్చిన తర్వాత మంగళగిరిలోని తన నివాసంలో రెండో జాబితాపై పవన్ కసరత్తు చేయనున్నారు. 2-3 రోజుల్లో మరో 10 పేర్లు ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా టీడీపీ జనసేన ఆధ్వర్యంలో బీసీ జయహో సభ ఈరోజు జరగనున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా చాలా రోజుల నుండి జనసేనని కేవలం 24 సీట్లే తీసుకున్నారని ఇతర పార్టీ వారు విమర్శలు చేస్తుండగా ఈ విషయాలపై ప్రముఖులు స్పందిస్తున్న విషయం విదితమే. అదే తాజాగా టాలీవుడ్ సీనియర్ హీరో పవన్ కళ్యాణ్ గారి అన్న megastar chiranjeevi గారు ఈ విషయంపై స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా తమ్ముడు పవన్కి తనకిష్టమైన రాజకీయాల్లో రాణిస్తున్నారు. టీడీపీతో పొత్తులో భాగంగా కొన్ని సీట్లే తీసుకున్నారని అందరూ ఏదేదో అంటున్నారు. అది పార్టీ కోసం కాదు, ప్రజా ప్రయోజనాల దృష్ట్యా తీసుకున్న నిర్ణయం అంటూ అన్నారట megastar chiranjeevi గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది రాష్ట్ర రాజకీయాల్లో. కాకపోతే టీడీపీ జనసేన ఆధ్వర్యంలో బీసీ జయహో బహిరంగ సభ ఈరోజు మంగళగిరిలో జరగనుంది. ఈ సదస్సుకు చంద్రబాబు గారు, పవన్, లోకేష్ హాజరవుతారు. ఈ సభ ద్వారా బీసీ డిక్లరేషన్ ఉమ్మడిగా ప్రకటించనున్నారు. సభను జయప్రదం చేయాలని జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి, బీసీ నగర సాధికారత సమితి రాష్ట్ర కన్వీనర్ వీరభద్రరావు విజ్ఞప్తి చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.